అది ఎత్తుకోవాలా? చిన్న ఓ చిన్న
లేదు, ఎంత రావాల రావాలా, అది దించు కిందకి.
ఉండు బా, ఏం బా పెట్టుకున్న వాళ్ళు అయిపోయిన వాళ్ళు పక్క వెళ్ళిపోండి. దయచేసి.
ఓకే బా, thank you Haribabu. Photo తీసేదాన్ని కూడా అలా కిరణ్ రవేనా? నేను ఓకే బా, thank you Haribabu.
ఉండు బా, ఏం బా పెట్టుకున్న వాళ్ళు అయిపోయిన వాళ్ళు పక్క వెళ్ళిపోండి. దయచేసి.
Photo తీసేదాన్ని కూడా అలా కిరణ్ రవేనా? నేను అన్నా okay, thank you నా, thank you very much Ramesh అన్న. హ్యాపీ బర్త్డే చెప్పాలి అందరికి అన్నకి. Thank you. తినండి బా. మన ప్రియతమ నాయకులు పలమనేరు శాసనసభ్యులు ఎన్ అమర్నాథ్ రెడ్డి గారి యొక్క పుట్టినరోజు సందర్భంగా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు, తెలుగుదేశం పార్టీ శ్రేణులతో ఈ రోజు తెలుగుదేశం పార్టీ పలమనేరు నియోజకవర్గము, అదేవిధంగా పలమనేరు పట్టణం తరఫున అమరన్న గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము. అమరన్న గారి యొక్క అభివృద్ధి బాటలో మేమందరూ పయనిస్తామనేసి తెలియజేసుకుంటున్నాము. ఈ రోజు తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే గారు అమరన్న గారికి ఈ రోజు ప్రజలు ఎమ్మెల్యేగా అవకాశం ఇచ్చారు. పలమనేరుని అభివృద్ధి బాటలో ఆయన తీసుకువెళ్తారు. అందులో భాగంగానే మేమంతా ఆయన యొక్క అడుగుజాడలో నడుస్తామనేసి, అదేవిధంగా పలమనేరు అభివృద్ధికి మేమందరూ తోడ్పడతామనేసి, అన్నకు సహకరిస్తామనేసి తెలియజేసుకుంటూ అన్న ఈ యొక్క 65వ జన్మదిన వేడుకలను బ్రహ్మాండంగా పలమనేరు పట్టణంలో జరుపుకోవడం జరిగింది. ఈ సందర్భంగా అమరన్న గారు నిండు నూరేళ్లు ఆనందంగా ఆ యొక్క వెంకటేశ్వర స్వామి యొక్క ఆశీస్సులు ఉండాలనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇంకా మంచి మంచి పదవులు అన్నగారు అలంకరించాలనేసి మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ మీ ఆర్బీసీ కుట్టి పలమనేరు పట్టణ అధ్యక్షులు.
తెలుగుదేశం తెలుగుదేశం తెలుగుదేశం. అమరన్న నాయకత్వం, అమరన్న నాయకత్వం, అమరన్న నాయకత్వం. పుట్టినరోజు జరుపుకుంటున్న అమరన్న గారికి, పుట్టినరోజు జరుపుకుంటున్న అమరన్న గారికి
అమర నాయకత్వం, అమర నాయకత్వం, అమర నాయకత్వం, అమర నాయకత్వం, అమర నాయకత్వం, అమర నాయకత్వం, అమర నాయకత్వం. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై జనసేన, జై జనసేన.
అమరన్న నాయకత్వం, అమరన్న నాయకత్వం, అమరన్న నాయకత్వం, అమరన్న నాయకత్వం, అమరన్న నాయకత్వం, అమరన్న నాయకత్వం.
అన్నా ఏనా?
కదా.
ఇందమ్మా.
Happy birthday to you. Happy birthday to you, Amaranna. Amaranna గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు.
సరే, వచ్చే వెనకాల వచ్చేయండి. వెనకాల వచ్చేయండి, అట్లా మిగతా వాళ్ళకి అవకాశం ఇవ్వండి.
అయిపోయిన వాళ్ళు, పెట్టేసిన వాళ్ళు పక్కకు పోదండి.
బాలాభాయ్, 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 ఇక్కడ మనం.
అయిపోయిన వాళ్ళు సైడ్కి జరగండి బా. అయిపోయిన వాళ్ళు సైడ్కి వెళ్ళండి. అయిపోయిన వాళ్ళు సైడ్కి వెళ్ళిపోండి బా.
ఎత్తుకో కదా, ఒకటి ఒకటి తీరా పెట్టేస్తుంటే.
లైన్లో రాయి నువ్వు.
రెండు చేతులు పట్టుకో.